Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కనిగిరి నియోజకవర్గ కేంద్రంలో స్థానిక ఎంఎస్ఆర్ జూనియర్ కళాశాల నందు చదువుతున్న 7 మంది విద్యార్థులు 2024 ఇంటర్మీడియట్ ఫలితాల్లో స్టేట్ ర్యాంకులు సాధించడం జరిగింది.
ఈ సందర్భంగా పామూరు రోడ్డులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన అభినందన సభలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయులు యువనేత మాగుంట రాఘవరెడ్డి మరియు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొని విద్యార్థులను అభినందించి వారికి మెమంటో అందజేసి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, మాగుంట అభిమానులు తదితరులు పాల్గొన్నారు.